హలో అండి, welcome to Saritha world. Egg పఫ్ని ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. ఓవెన్ లేకపోయినా కూడా చాలా బాగా వస్తుంది. పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. ప్రాసెస్ చేయడం కొంచెం కష్టం, కానీ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని పావు కేజీ మైదా పిండి వేసుకోవాలి. నేను 4 ఎగ్ పఫ్లు చేస్తున్నాను. 4కి పావు కేజీ పిండి సరిపోతుంది. దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకుని 2 స్పూన్ల వెన్న వేసుకోవాలి. వెన్న లేకపోతే ఈ ప్లేస్లో మీరు నూనె అయినా సరే వేసుకోవచ్చు. నూనె వేసిన తర్వాత ఇదంతా ఇలా బాగా పిండికి కలిసేటట్టు కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని ఫస్ట్ వేళ్ళతో కలుపుకోండి, చక్కగా మనకి పిండికి పడుతుంది. ఇలా కలిపిన తర్వాత పైన కొంచెం ఆయిల్ రాసుకుని దీనిపైన మూత పెట్టి అరగంట సేపు నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దీంట్లో 2 స్పూన్ల నూనె వేసి వేడైన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. 4 పఫ్స్కి 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. మీరు ఇంకెక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇవి కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే అర స్పూన్ కారం, కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. అర స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనకి ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు ఇంకో గిన్నె తీసుకుని చిన్న గిన్నె దీంట్లోకి 3 స్పూన్ల వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల మైదా పిండి వేసి ఈ పిండి అంతా కలిసేలాగానే ఒక క్రీమ్ లాగా వచ్చేలాగానే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని దీన్ని పక్కన పెట్టి ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అంతా కలిపిన తర్వాత 5 పార్ట్స్గా ఇలా డివైడ్ చేసుకోవాలి. అంటే మనకి నిమ్మకాయ సైజ్ కన్నా కొంచెం పెద్దగా ఉండేలాగున ఇలా బాల్స్ చేసుకోవాలి. చపాతీకి ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకున్న తర్వాత పొడి పిండి వేసి చపాతీ చేసుకోవాలి. మరీ పల్చగా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేలాగున చపాతీలు చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ప్లేట్ పైన కొంచెం పొడిపిండి వేసుకుని ఈ చపాతీ వేసి మిగతా చపాతీలు కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుని అన్నీ ఒకదానిపైన ఒకటి వేసేటప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని వేసుకోండి, లేకపోతే అంటుకుపోతాయి. 4 చపాతీలు ప్లేట్లో వేసి ఒక చపాతీని ఇలా చపాతీ పీట పైనే ఉంచి దీనిపైన ముందుగా కలిపెట్టుకున్న మైదాపిండి పేస్ట్ని ఇలా వేయాలి. వేసిన తర్వాత బ్రష్తో కానీ చేత్తో కానీ ఈవెన్గా అంతటా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతటా స్ప్రెడ్ చేసిన తర్వాత పైన ఇంకో చపాతీ వేసి ఒకసారి కొంచెం నొక్కి మళ్ళీ మైదాపిండి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇలాగ కొంచెం అంతటా రాసుకోవాలి.
ఇలా రాసుకుని అన్ని 5 చపాతీలు కూడా ఇలాగే చేసుకున్న తర్వాత పైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. మనం ఇలా ఎన్ని చపాతీలు చేసుకుంటామో మనకి అన్ని పొరలు అనేవి వస్తాయి. ఇలా చేసిన తర్వాత చపాతీ పీటతో కొంచెం చపాతీ కర్రతో కొంచెం నొక్కుకొని దీన్ని 4 ముక్కలుగా చూపించే విధంగా నిలువుగా అడ్డంగా ఇలా కట్ చేసి, సైడ్స్ మనకి కొంచెం షేప్లెస్గా ఉంది కదా, సైడ్స్ కూడా చాకుతో కట్ చేసుకోవాలి. సైడ్స్ కూడా ఇలా కట్ చేసి ఎక్స్ట్రా ఉన్న వాటిని తీసేసి ఇలా మనకి వచ్చినాయి కదా, వీటిని ప్లేట్లో కొంచెం నూనె రాసుకుని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఒకదానిపైన ఒకటి పెట్టుకోవచ్చు, లేదా సపరేట్ సపరేట్గా పెట్టుకుని ఒకటి చపాతీ పీట పైన ఉంచి కొంచెం చపాతీ కర్రతో దాన్ని రోల్ చేసి ఒక పొర వచ్చేలాగున సైడ్ మనం కొంచెం ఇలా అంటే ఒక పొర వస్తుంది, దాన్ని కొంచెం తీసి పక్కన పెట్టి అలాగా దీనిపైన ఉల్లిపాయని మనం కర్రీ చేసుకున్నాం కదా, కర్రీని పెట్టుకోవాలి. కొంచెం ఒక 2 స్పూన్లంత కర్రీ పెట్టి ఉడికించి కట్ చేసుకున్న ఎగ్ని పెట్టుకోవాలి. హాఫ్ ఎగ్ని. ఎగ్ పెట్టిన తర్వాత పొరని కొంచెం మనం ఓపెన్ చేసి పెట్టాం కదా, ఆ పొరని ఇలా ఎగ్ పైన వచ్చేలాగా పెట్టుకోవాలి. నార్మల్గా ఓవెన్లో చేసుకుంటే ఇలా తీయాల్సిన అవసరం లేదు, కానీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు మనకి ఈ కర్రీ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకోసం ఒక పొర మనం ఇలా క్లోజ్ చేసుకున్నామంటే ఆయిల్లో వేసినా మనకి బయటకు రాదు. ఇలా ఒక పొరతో ఎగ్ని కర్రీని క్లోజ్ చేసిన తర్వాత అంచుల వెంట కొంచెం నీళ్ళ తడి చేసి చూపించే విధంగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఫస్ట్ 2 కొనలు ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇంకో 2 కొనలు క్లోజ్ చేయాలి. అంచులు మనకి మూలలు ఉన్నాయి కదా, అవి అతుక్కోకుండా ఇలా సపరేట్గా ఉండేలాగా చూసుకోండి. అవి అతుక్కుంటే మనకి లోపలికి ఆయిల్ వెళ్ళకుండా పొరలు సరిగ్గా రావు, వెళ్ళదు కాబట్టి. అందుకోసం ఇలా సపరేట్ ఉండేలాగానే ఇలా నొక్కుని దీన్ని ప్లేట్కి కొంచెం నూనె రాసుకుని దాంట్లో వేసుకుని అన్నిటినీ కూడా ఇలాగే చేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎగ్ పఫ్లు వేసుకోవాలి. మరి అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం స్పేస్ ఉండేలాగానే వేసుకోవాలి. నేను 2 వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇలా గరిటతో కొంచెం నూనెని ఎగ్ పఫ్ల పైన ఇలా అంటూ ఉంటే పొరలు అనేవి చక్కగా ఓపెన్ అవుతాయి మనకి. ఇలా కొంచెం పైన పచ్చితనం తగ్గిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని ఇలా రెండు వైపులు కూడా తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకే సైడ్ పూర్తి కలర్ వచ్చే వరకు ఉంచకుండా తిప్పుతూ అటు ఇటు ఇలా ఫ్రై చేసుకుంటే మనకి పొరలు చక్కగా ఓపెన్ అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో వేసుకుని మిగతా అన్నిటిని కూడా ఇలాగే చేసుకోవాలి. మీరు ఎన్ని చేసుకున్నా కూడా అన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్లో మీకు నచ్చితే పచ్చిమిర్చిని కూడా కొంచెం ఘాట్లు పెట్టి వేయించుకుని చక్కగా సర్వ్ చేసుకోండి. సాస్తో అయినా సరే పచ్చిమిర్చి వేసైనా సరే సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. చేయడం కొంచెం కష్టం కానీ చేసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.